మీ బంగారం బ్యాంకులో ఇతర ప్రైవేటు సంస్థల్లో ఉన్న విడిపించి కొనబడను. కొమ్మూరి గోల్డ్, ఆంధ్ర మరియు తెలంగాణ.
నమస్తే, welcome to ManamTV. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ఫ్లవర్ థెరపిస్ట్ అజయ్ గారు. హలో అండి, నమస్తే.
నమస్తే అండి.
సార్, డయాబెటిక్ గురించి మాట్లాడుకుందాం. జనరల్గా ఒకప్పుడు జనరల్గా చూసేవాళ్ళం, ఇప్పుడైతే అలా కాదు. ప్రతి ఒక్క ఏజ్లో కొంచెం వెయిట్ పెరిగిపోయినారంటే కంపల్సరీ అది డయాబెటిక్ కింద మనం కన్సిడర్ చేస్తున్నాం.
అవును.
సో అయితే ఇప్పటివరకు నేను జనరల్గా ఆయుర్వేదం, అలోపతి ద్వారా ఎలా తగ్గించుకోవాలి ఏంటి అనేది జనరల్గా మనం తెలుసుకున్నాం. సో ఫ్లవర్ థెరపిస్ట్ ద్వారా సో డయాబెటిక్ని ఎలా కంట్రోల్ చేయొచ్చు అంటారు? సో దాని ద్వారా ఏదైనా చిట్కాలు ఉన్నాయంటారా?
డెఫినెట్‌గా అండి. ఏదైనా గానీ మా కాన్సెప్ట్ ఎలాగుంటదంటే healing life, not just the body. ఇప్పుడు కెమికల్ తోటో దేనితోనో చేయడం వేరు. ముందు అసలు మనం ఆ సిస్టమ్ అసలు ఎందుకొస్తుంది, ఏమవుతుందని అర్థం చేసుకున్నప్పుడు డీప్ లెవెల్‌లో మనం దాన్ని ఎలా రెక్టిఫై చేయాలో దాన్ని బట్టి మనం చేసుకోవచ్చు. ఎందుకంటే ఒకే చిట్కా అందరూ చెప్తున్నారు. కానీ మునగాకు తినండి తగ్గిపోయిందని విపరీతంగా తినిపించారు.
వస్తుంది మెంతులు. అవును.
దాంతో తగ్గినోళ్ళున్నారు. లేరని కాదు. కొంతమందికి అమోఘంగా పనిచేసి ఉండొచ్చు. కానీ అందరికీ పనిచేయదు కదా!
అవును.
ఇప్పుడు ఏదైనా సరే
బాడీని బేస్
బాడీని బేస్ చేసుకొని, వాళ్ళ లైఫ్ స్టైల్‌ని బేస్ చేసుకొని, వాళ్ళ పరిస్థితిని బట్టి పనిచేస్తాయి. కొంతమందికి పనిచేసినవి అందరికి పనిచేయాలని లేదు. సో, ముందేంటంటే మనం ఆ ప్రాబ్లమ్‌ని అర్థం చేసుకోవాలి. బేసికల్‌గా diabetes అంటే మనం చెక్ చేసేదేంటి? బ్లడ్‌లోని షుగర్ లెవెల్స్ ఎక్కువైపోయినాయి. దాంతోటి బ్లడ్ కాన్సంట్రేషన్ పెరిగిపోయి ఏదైతే అక్కడ మెటబాలిక్ ఫంక్షన్స్ అవ్వాలో, న్యూట్రియంట్స్ ఎళ్ళాలి, ఆక్సిజన్ ఎళ్ళాలి, నర్వ్ ఇంపల్సెస్ ట్రావెల్ అవ్వాలి. ఈ బ్లడ్‌లో షుగర్ కాన్సంట్రేషన్ ఎక్కువ ఉండడం వల్ల ఈ ఫంక్షన్స్ అన్నీ దెబ్బతింటాయి. ఒక లేమన్ టర్మ్స్‌లో చెప్పాలంటే ఈజీగా అర్థమయ్యేటట్టు బండి ఓవర్‌ఫ్లో అవుతుందండి. పెట్రోల్ ట్యాంక్‌లో ఓవర్‌ఫ్లో అవుతుంది. ఓవర్‌ఫ్లో అయితే ఏమవుతది? పొగ ఎక్కువ వస్తది. ఇంజిన్ ఎఫిషియన్సీ పడిపోతది. మైలేజ్ పడిపోతది. సో, పెట్రోల్ రాదు. లీక్ అవుతా ఉంటది. సో, మొత్తం ఎఫిషియన్సీ అంతా దెబ్బతింది కదా! కానీ ఓవర్‌ఫ్లో అవ్వడానికి కారణం ఏంటి? అక్కడ కార్బొరేటర్ దగ్గర ప్రాబ్లమ్ ఉందా? పైపింగ్ ప్రాబ్లమ్ ఉందా? ఏదనేది చూసుకోవాలి.
చూసుకోవాలి. అవును.
ఇప్పుడు బండి ఓవర్‌ఫ్లో అవుతుందని చెప్పి యాంటీ నాకింగ్ ఏజెంట్ ఏసి, ఇప్పుడు ట్యాంక్‌లోంచి, అంటే ట్యాంక్ కాదు. బట్ మన ఇంజిన్‌లోంచి ఫ్యూయల్ బయటికి తీసినంత మాత్రాన మళ్ళీ రాకుండా ఉండదు కదా!
ఎస్.
సో, ఇప్పుడు టైప్ 2 diabetes అనేది ఇన్సులిన్ కన్నా అక్కడ మెయిన్‌గా మనం చూడాల్సింది ఏంటంటే what is the triggering agent? ఎందుకు ఓవర్‌ఫ్లో అవుతుంది? ఎందుకు షుగర్ లెవెల్స్ ఎక్కువ అవుతున్నాయి? ఎందుకంటే మనకి షుగర్ ఫ్యూయల్.
గ్లూకోజ్ అనేది మన బాడీకి అవసరమైన ఫ్యూయల్. అది లేకపోతే బాడీ ఫంక్షన్ చేయలేదు కదా! మనం గ్లూకోజ్ తగ్గించేస్తాం. తగ్గించగానే కళ్ళు తిరిగి పడిపోతారు. కోమాలోకెళ్ళిపోతారు. ఇవన్నీ జరుగుతాయి.
రివర్స్ చేయొచ్చు అంటారా సార్ మొత్తం డయాబెటిక్?
ఆ! డెఫినెట్‌గా అండి. ఎందుకంటే టైప్ 2 అనేది it's a metabolic imbalance. It's మన లైఫ్ స్టైల్ వల్ల వచ్చింది.
డిపెండ్స్. అవును.
అంటే ఒకసారి స్టేజ్ దాటిపోయి 500, 600కి వెళ్ళిపోయిన తర్వాత అప్పుడు నేను చూసుకుంటాను అనుకోవడం కాదు. ఎప్పుడైనా గానీ like any well run engine బాడీని కూడా కరెక్ట్‌గా మెయింటైన్ చేసుకోవాలి.
అయితే సార్ ఇప్పుడు జనరల్‌గా ఈ వైట్స్, కార్బోహైడ్రేట్స్, మైదాస్ వీటి వల్లే ఎక్కువగా ట్రిగ్గర్ చేస్తున్నాయి ఈ డయాబెటిక్ అంటారు కదా!
లేదండి. అంటే that is the fuel గదా! నేను అందుకే ఓవర్‌ఫ్లో అనే ఎగ్జాంపుల్ ఇచ్చాను. బండిలో పెట్రోల్ ఎయట్లేదనుకోండి. ఇప్పుడు పెట్రోల్ బండుంది. ఓవర్‌ఫ్లో అవుతుందని చెప్పి డీజిల్ ఏసి నడిపిస్తానన్నారనుకోండి. నడుస్తదా?
లేదు.
ఇప్పుడు పెట్రోల్ అంత ఎఫిషియంట్ కాదని చెప్పి ఇంతకుముందు కిరసనాయిల్ ఏసేవాళ్ళు. ఇంకాస్త డ్యామేజ్ అయ్యేది. సో, ఇప్పుడు వీళ్ళు చేస్తున్న చిట్కాలన్నీ అంతే. ఇప్పుడు కార్బోహైడ్రేట్ తినొద్దంటే ఎలా నడుస్తది? That is your fuel. ఇప్పుడు మనకు
అంటే క్వాంటిటీ బేస్ చేసుకొని తినాలి అంటున్నారు కదా!
అవును. అంటే బేసికల్‌గా మేమేం చెప్తామంటే సింగిల్ కర్రీ. ఒకటే కూర పెట్టుకున్నారనుకోండి. ఒక కూర, ఒక పెరుగు పెట్టుకున్నారంటే మనకు ఆకలి ఉన్నంత వరకే తింటాం. లేదంటే అలవాటు ప్రకారం దీంతో కొంచెం పచ్చడి, కొంచెం పప్పు, కొంచెం కూర, కొంచెం చారు అనేసరికి ఇంతవుతది.
అవును.
మనకు ఆకలి ఉన్నంత వరకు తినాలి.
హ్మ్.
అదంతా అరిగేంత వరకు పనుండాలి.
హ్మ్.
మెయిన్‌గా ఇప్పుడు ఎక్కువ అవ్వడానికి కారణం ఏంటంటే ఓవర్ డ్రైవ్‌ని స్టిమ్యులేట్ చేయడానికి ఎమోషనల్, మెంటల్ యాక్టివిటీ ఎక్కువైపోయింది. ప్రతి ఒక్కరు మానసికంగా పరిగెడుతున్నారు. ప్రశాంతంగా ఎవ్వరు లేరు. ఆలోచన లేకుండా ఒక్క నిమిషం కూర్చుందామన్నా అంటే మొబైల్ ఫోన్ పట్టుకొని ఏదో ఒకటి మనల్ని మనం డిస్టర్బ్ చేసుకుంటాం.
అవును.
So, we are triggering the adrenaline glands. లేదు ప్రశాంతంగా కూర్చుంటే ఎవరో వచ్చి ఏదో ఒకటి అనేసి పోతారు. వాళ్ళ మీద ఉక్రోషం వస్తది. లేదా పక్కింటోళ్ళు ఇంట్లో ఉన్న వాళ్ళే వాళ్ళు చూడు ఎంత బాగా చేశారో నువ్వేం చేయట్లేదు అంటారు. అదొక కాంపిటీటివ్ స్పిరిట్ తోటి అడ్రినలిన్ రష్ వస్తది. జస్ట్ అంతెందుకండి, బయటకు ట్రాఫిక్‌లోకి వెళ్ళాం. ఎవడో వచ్చి మనల్ని కట్ చేసుకొని వెళ్ళిపోయాడు. అగ్రెషన్ వస్తది. సో, ఇవన్నీ కూడా these are triggering agents. ఇవన్నీ బ్లడ్‌లోని షుగర్ లెవెల్స్‌ని పెంచుతూ ఉంటాయి. కానీ దాన్ని బర్న్ చేసేంత యాక్టివిటీ లేదు. ఇప్పుడు రోడ్డు మీద రోడ్ ర్యాష్ వచ్చింది. అంటే రోడ్ రేజ్ వచ్చింది. ఎవడో కట్ చేశాడు. కోపం వచ్చింది. షుగర్ లెవెల్ పెరిగింది. అలాంటప్పుడు నేను నడుస్తానో, పరిగెడతానో వెళ్ళాననుకోండి, అది బర్న్ అయిపోతది. But I'm driving. అప్పుడు బర్న్ చేసుకునే అంత ఇది లేదు. సో, ఏంటి పెట్రోల్ ఎక్కువ మనం పంపిస్తున్నాం ఇంజిన్‌లోకి. కానీ దాన్ని బర్న్ చేయట్లేదు. సో, దానికి కావాల్సింది ఏంటంటే ఫస్ట్ ఒక మెంటల్ యాటిట్యూడ్. ఒక రిలాక్స్డ్ యాటిట్యూడ్ ఉండాలి. ఫిజికల్ యాక్టివిటీ చాలా ఎక్కువ ఉండాలి.
ఎక్కువ ఉండాలి.
ఇప్పుడు మన పూర్వీకులు మనం తినేదానికన్నా ఓన్లీ కార్బోహైడ్రేటే. ఒక 4 ఇంతలు ఎక్కువే తినేవాళ్ళు. ఎందుకంటే 4 పూట్ల రైసే తినేవాళ్ళు. మనం తినేదానికి డబుల్ క్వాంటిటీ తీసుకునేవాళ్ళు. అంటే నాకు గుర్తుండి ఇప్పుడు మా తాతయ్య తిన్నంత నేను తినలేను. ఆయన 70 ఇయర్స్‌కి తినే అంత కూడా ఇప్పుడు నా ఇంటేక్ ఉండదు.
అవును. తినలే. అవును.
But he could digest that.
అవును. అవును.
ఇప్పుడు ఎన్టీ రామారావు గారికే చెప్తారు. ఆయనకు 70 ఏళ్ళు వచ్చినా కూడా ఒక కోడిని మొత్తం తినేవాళ్ళని. అంటే అంత అరుగుదల ఇప్పుడు ఎవరికుంది ఈ జనరేషన్‌లో? Because వాళ్ళు చేసిన పని వేరు. అంత ఫిజికల్ యాక్టివిటీ ఇప్పుడు ఎవరు చేయట్లేదు. సో, ఆ ఫిజికల్ యాక్టివిటీ లేదు కాబట్టి మనం కంపల్సరీగా ఒక half an hour to 1 hour exercise పెట్టుకోవాలి. You need to burn that and ఆ బాడీకి అది అలవాటు చెయ్యాలి. అంటే ఇంజిన్ని రన్నింగ్‌లో ఉంచుకోవాలి కండిషన్‌లో. అలాగే నడపకుండా ఇష్టం వచ్చినప్పుడు తీసి మళ్ళీ పెడతానంటే పాడవుతది. సో, అది మెయింటైన్ చేసుకోవాల్సింది. దీనికోసం మేమేంటంటే ఇప్పుడు మనకి తంగేడు పూలు బాగా పనిచేస్తాయి diabetes కి.
తంగేడు పూలు.
బయట చాలా కామన్‌గా బతుకమ్మకి పెడుతుంటాం. ఒకప్పుడు టీలు, కాఫీలు తాగేవాళ్ళు కాదు. మనం ఏంటంటే బోలెడు ఇలాగ డిఫరెంట్ హెర్బ్స్ ఉండేవి. ఫాంటా కలపాలు అనేవాళ్ళు. అన్నీ తీసుకొచ్చి ఎండబెట్టి ఇంట్లో పెట్టుకునేవాళ్ళు.
దాంతో టీ అలా.
హెల్త్ డ్రింక్స్ కింద ఇప్పుడు తుమ్మి పూలు, తంగేడు పూలు, రేల చాలా
అవును. ఇప్పుడు కూడా హెర్బ్స్ డిఫరెంట్ కొత్త కొత్తవి వస్తూనే ఉన్నాయి.
ఉన్నాయి. జనాలేంటంటే ఇప్పుడు అది ప్యాకింగ్ చేసి క్యామోమైల్ టీ నిద్రకు హెల్ప్ చేస్తదంటే ఆహా! అంటారు. ఇప్పుడు మనకి పూజకి పెట్టిన బంతి పూలే తీసి ఎండబెట్టుకొని అది కషాయంలో తీసుకోవచ్చంటే జనాలకి అది ఎక్కదు.
అవును.
క్యామోమైల్ కన్నా దీనిలో ఔషధ గుణాలు ఎక్కువ.
ఎక్కువ ఉంటాయి. అవును.
బట్ స్టిల్ దాన్నేంటంటే unless it is packaged and presented properly people don't want to take it.
ఆ! అవును. హ్మ్.
అలాగే ఇప్పుడు మనం వేసేది ప్రతీది కూడా తాలింపు కరెక్ట్‌గా వేయట్లేదు.
హ్మ్.
మనం వేసే ప్రతి మసాలా దినుసుల్లోని యాంటీ డయాబెటిక్ ప్రాపర్టీస్ ఉంటాయి.
అవును.
పసుపు కానీ, అల్లం కానీ, వెల్లుల్లి కానీ.
తుమ్మి పూలు చెప్పారు కదా సార్, అది డయాబెటిక్‌కి మంచిగా యూజ్ అయిద్దంటారా?
తంగేడు పూలు పనిచేస్తది.
తంగేడు పూలు అదే. సో, ఎలా చేసుకోవాలంటారు దాన్ని?
అది సీజన్‌లో ఉన్నప్పుడు షేడ్ డ్రై చేసుకోవాలండి. అంటే కలర్ పోకూడదు. బ్రౌన్‌గా అయ్యిందనుకోండి దానిలో క్యారెక్టర్స్ మారిపోతాయి. ఎండలో పెట్టకూడదు. అవి కోసుకొచ్చి నీడలోని ఆరబెట్టుకున్నాం అనుకోండి. అది యెల్లో కలర్‌తోనే అలాగే ఉంటాయి. అది మనకి రోజు కొంచెం ఒక స్పూను హాట్ వాటర్‌లో వేసుకొని బాయిల్ చేసుకొని తాగొచ్చు. దాంతోనేంటంటే ఇప్పుడు మనకి పెట్రోల్ ట్యాంక్ లివర్.
అవును.
లివర్ గ్లూకోజ్‌ని స్టోర్ చేసుకుంటది. ఇక్కడ ట్రిగ్గర్ మెకానిజం రాగానే అక్కడ గ్లూకోజ్ రిలీజ్ చేస్తదనమాట లివర్. ఇది ఆ లివర్‌ని స్టిమ్యులేట్ చేసి బ్యాలెన్స్ చేస్తది. దాంతోటి diabetes కంట్రోల్‌లోకి వస్తుంటది. సో, తంగేడు పూల వల్ల diabetes చాలా బాగా కంట్రోల్ అవుతది.
ఇంకొకటి, మీరు మెడిటేషన్ చేసినా లేకపోతే ప్రాణాయామం చేసినా మూలాధార చక్రం మీద ఫోకస్ పెట్టుకోవాలి. ఎందుకంటే మూలాధార చక్రంలో గణపతి, ఇంద్రుడు వీళ్ళిద్దరూ ఇంబ్యాలెన్స్, ఈ ఎనర్జీస్ ఇంబ్యాలెన్స్ వల్ల diabetes వస్తుంది. మెయిన్గా ఇంద్రుడు. ఇంద్రుడు ఏంటి? దేవతల అధిపతి, రాజు. ఇంద్రుడు పవర్ఫుల్గా ఉన్నప్పుడు వృత్తాసురుడు అంత రాక్షసుడినైనా పడగొట్టగలడు. అదే ఇంద్రుడు భ్రష్టు పట్టినప్పుడు, ఇంద్ర పదవి పోయినప్పుడు చాలా వీక్ అయిపోతాడు. ఎవరు వచ్చినా కానీ పారిపోయి దాక్కుంటాడు, వీక్ అయిపోతారు. అలాగే diabetes చూడండి, కాన్ఫిడెన్స్ అంతా పోతుంది మనుషులది. అప్పటిదాకా ధైర్యంగా గట్టిగా ఉండే వాళ్ళంతా ఇదవుతారు. మజిల్ వీక్ అయిపోతుంది, సన్నబడిపోతుంటారు, కంట్రోల్ ఉండదు యూరిన్.
అవును అవును.
ఎక్కడికి వెళ్ళాలన్నా కానీ అంత ప్రీ ఆలోచించుకొని వాళ్ళ డెసిషన్స్ మీద కూడా వాళ్ళు కాన్ఫిడెన్స్ కోల్పోతారు, జడ్జ్మెంటల్ ఎర్రర్స్ వస్తుంటాయి. సో diabetes అంతా కూడా ఈ మూలాధార చక్రం మీద బేస్ అయి ఉంటుంది. సో ఇంద్రుడు అండ్ గణపతి ఏంటి మనకి ఫోకస్, కాన్సన్ట్రేషను, డైజెషన్ కూడా బాగా దెబ్బతింటుంది diabetes ఉన్నప్పుడు. సో ఇవన్నిటి మీద ఫోకస్ పెట్టుకున్నప్పుడు మనం అది క్యూర్ చేసుకోవడానికి వీలవుతుందండి.
Right sir, thank you.